Hello hi, ఎలా ఉన్నారు అందరూ?
hello hi, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా?
బాగున్నారు కదా? సో Sunday కదా, వీకెండ్ వచ్చేసింది. సో ఏంటి మీ ఇంట్లో స్పెషల్స్? మా ఇంట్లో అయితే ప్రస్తుతానికి చికెన్ తెచ్చాడు. సో ఏం వండాలి అనేది మేము నెక్స్ట్ డిసైడ్ అవుతాం అనమాట. సో ఏం చేసుకుందాం?
ఎప్పుడు బిర్యానీ చేస్తావు కదా, ఈరోజు
సో దమ్ బిర్యానీ చేద్దామా?
ఈరోజు పులావ్ చేయి.
పులావ్ కావాలా? Okay done. So ఏ పులావ్?
రాజుగారి పులావ్.
ఓ ఓకే. సో రాజుగారి కోడి పులావ్ ఎలా చేయాలో చూసేద్దామా? సో ప్రొసీజర్ స్టార్ట్ చేసే ముందు ఫస్ట్ బియ్యం వాష్ చేసుకున్నా, చిట్టి ముత్యాలు రైస్ తెప్పించుకున్నా అనమాట. కోడి పులావ్ అన్నారు కదా, అన్ని తెప్పించుకోవాల్సిందే కదా మరి. సో అలా తెప్పించాను.
That I think వాటో what.
and yeah, ఇది One, మేము ఇద్దరమే ఉంటాం కాబట్టి వన్ అండ్ హాఫ్ గ్లాసే కడిగి పెట్టాను. సో హాఫ్ కేజీ చికెన్ కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ చిట్టి ముత్యాల రైస్ తో బిర్యానీ సారీ పులావ్ చేస్తున్నా అనమాట.
ఫస్ట్ ఒక మిక్సీ బౌల్లో కాజు, ginger garlic and onion and గసగసాలు వేసి మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట.
సో
యాక్చువల్లీ క్లిప్ మిస్ అయింది. సో మిక్సీ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని కడిగి పెట్టుకున్న చికెన్ నేను డైరెక్ట్గా వేసాను, అందులో ఏం మిక్స్ చేయలేదు. సో డైరెక్ట్గా చికెన్ వేసి జస్ట్ ఆయిల్తో మిక్స్ అయ్యేంత వరకు జస్ట్ ఒక టూ టైమ్స్ కలుపుకొని ఆల్రెడీ ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న కాజు అండ్ ఆనియన్ పేస్ట్ని వేసుకోవాలి. వేసి దాన్ని కూడా కలుపుకోవాలి. అలా ఎంతవరకు కలుపుకోవాలంటే చికెన్లో కొంచెం వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ పోయేంత వరకు కలుపుకోవాలి. అండ్ మనం కలుపుతూనే ఉండాలి, లేదంటే కాజు పేస్ట్ వల్ల అడుగు మాడే ఛాన్సెస్ ఉన్నాయి.
కొంచెం కలిపిన తర్వాత one spoon salt, chicken masala, two spoons కారం, two spoons coriander masala, coriander powder, one spoon garam masala.
సో కలుపుతూనే ఉండాలన్నమాట.
ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. అలా కలుపుతూ ఉండాలి, ఎందుకంటే అడుగు పట్టకుండా ఉంటుంది అనమాట. సో యాక్చువల్లీ నాన్ వెజ్కి ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కాబట్టి కొంచెం ఎక్కువ ఆయిల్ వేయాలి కాబట్టి. సో ఇందులో వాటర్ వేసి బాయిల్ అవనివ్వాలి అనమాట.
ఉమ్.
మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలి. కర్రీ అయిన తర్వాత రైస్ కోడి పులావ్ అనేది చేస్తాం అనమాట. సో ఎలా చేస్తాం అనేది కూడా చూసేద్దాం. సో ఇంకేంటి ఈవినింగ్ ప్లాన్స్ ఏంటి?
పక్కనే ఖైరతాబాద్ హుస్సేన్ సాగర్ ఉంది, తీసుకెళ్ళమంటావా? లేక లేకపోతే ఇక్కడ మూసీ నది ఉంది, అక్కడ తీసుకెళ్తాను.
తీసుకెళ్ళు.
చాలా బాగుంటది.
తీసుకెళ్ళి ఏం చేస్తావు?
ఏం చేయక్కర్లేదు, ఒక
ఓ ఓకే, తీసుకెళ్ళి నేను తన్ను తోసేయాలని చెప్తున్నాడు అనమాట. తోసేనా మరి?
పోయక్కర్లేదు, అక్కడ కాసేపు కూర్చొని వస్తే చాలు.
అవును, నీతో ఇలా మాట్లాడుకుంటూ కూర్చుంటే కర్రీ పని కర్రీ అయిపోయింది. సో చూసేద్దాం ఆ గైస్ ఎంతవరకు వచ్చిందో. వావ్
బా చందు, మంచి స్మెల్ వచ్చేస్తుంది సండే, మంచి స్మెల్ వస్తుంది.
వావ్, నిజంగానే చాలా మంచి స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్.
మ్మ్. ఇప్పుడు నువ్వు చికెన్ చేసినా ఎప్పుడో తిన్నట్టు ఉంటుంది.
ఇంకా ఇంకా కొంచెం ఉడకాలి, సో పెట్టాను.
మ్మ్.
సో గైస్ కర్రీ ఆల్మోస్ట్ అయిపోయింది,
వావ్ చందు సూపర్.
ఇది ఆల్మోస్ట్ అయిపోయింది అనమాట.
మ్మ్.
సో దీన్ని ఇలా వదిలేసి,
వదిలేస్తావా, నాకు పెట్టవా?
నీకేంటి కావాలి చెప్పు, నీకు పులావ్ కావాలా కర్రీ కావాలా?
పులావ్తో కర్రీ కావాలి.
సో దీన్ని ఇలా పక్కన పెట్టేసి
ఇప్పుడు వేరే ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ ఆనియన్స్ అనేవి చాలా పెద్దవి కట్ చేసుకోవాలన్నమాట. సో అలా వేసేసి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత రిమైనింగ్ ఇంగ్రీడియంట్స్ కూడా వేస్తాము. సో ఇక్కడ ఆనియన్స్ పెద్ద పెద్దగా ఉండాలి, ఎందుకంటే అవి మనం బిర్యానీ తింటున్నప్పుడు తగిలితే చాలా బాగుంటాయి, టేస్టీగా ఉంటాయి.
సో వేసుకుంటాం అన్నమాట. మాట్లాడతా అప్పుడు మనకు అర్థమవుతుంది కదా.
మ్మ్.
ఆనియన్స్ కొంచెం వేగిన తర్వాత ఒక మూడు ఎండుమిర్చి, మూడు పచ్చిమిర్చి, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర వేసి కొంచెం ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై చేస్తున్నప్పుడే సో దాల్చిన చెక్క, మస్ గరం మసాలా అనమాట, ఇవి కూడా వేసేస్తున్నాను. జన్
ఓకే.
సో నెక్స్ట్ ఒక చెంచా జీలకర్ర కూడా వేసుకోవాలి. సో ఉల్ ఆనియన్ మాత్రం వేగిన తర్వాత ఆల్రెడీ కడిగి పెట్టుకున్న రైస్ మొత్తాన్ని వేసేద్దాం.
చిట్టి ముత్యాల రైస్.
చిట్టు ముత్యాల రైస్ని వేసేద్దాం. సో దీన్ని కూడా ఒకసారి కలుపుకోవాలన్నమాట.
సో వన్స్ ఇది ఇలా కలుపుకున్న తర్వాత టూ స్పూన్స్ గరం మసాలా,
ఓకే,
ఈ రైస్కి తగ్గ సాల్ట్, వన్ స్పూన్ నెయ్యి
బాగా కలుపుకోవాలి.
వేసి వీటిని బాగా కలుపుకోవాలి.
చూసారా నెయ్యి ఫ్లేవర్ ఎంత బాగా వస్తుందో,
అసలు ఫ్లేవర్ అయితే చాలా బాగా వస్తుంది. ఇది ఇలా పొడి పొడిగానే ఉండాలన్నమాట. మనం లాస్ట్లో వాటర్ వేసినప్పుడు మంచిగా వస్తుంది.
మంచిగా వస్తుంది. ఇది మనం అలా చెప్తున్నప్పుడే
వాటర్ అంతా మొత్తం పోయి రైస్ డ్రై ఫుల్ డ్రై అయిపోవాలి. మనం కడగక ముందు రైస్ ఎలా ఉందో అలా వచ్చేయాలన్నమాట. మరీ అంతలా రాదు, కానీ ఇక ఇలా అంటే సౌండ్ అనేది వస్తుంది రైస్కి. అప్పుడు మనం ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం ఆల్రెడీ ముందు ప్రిపేర్ చేసుకున్న చికెన్ ఇందులో వేసేయాలి. సో ఇక్కడ కొత్తిమీర వేసాను నేను. ఈ చికెన్ మొత్తాన్ని ఇందులో వేసేస్తున్నాను. సో ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి.
అది కెమెరా కదా దాంట్లో పెట్టచ్చు కదా.
ఇది మాత్రం సో దీ ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. కలుపుకొని
సో బాగా కలుపుకున్న తర్వాత వాటర్ వేసుకోవాలి. సో నేనైతే ఇప్పుడు చూపిస్తున్న గ్లాస్తో one and half glass rice తీసుకున్నాను. So three glasses of water వేయాలన్నమాట. సో వేసిన తర్వాత కొంచెం సాల్ట్ అది చెక్ చేసుకొని
వేసుకొని బాగా కలిపి
ఇన్ కేస్ ఏమైనా సరిపోతే వేసుకొని ఇంకా బాయిల్ చేసుకోవాలి. సో నేను ఈ స్టేజ్లో సాల్ట్ చూసుకున్నాను, నాకైతే సరిపోలేదు.
ఈ స్టేజ్లోనే
సో కొంచెం నేను సాల్ట్ యాడ్ చేసుకున్నాను అనమాట. సో సాల్ట్ నాకైతే వన్ అండ్ హాఫ్ స్పూన్ పట్టింది. సో నేను నేను సాల్ట్ తక్కువ వేసాను మార్నింగ్ ఫస్ట్.
సాల్ట్ కలిపింది, కలిసిపోలేదు, కొంచెం అడ్జస్ట్ చేసాను.
సో సాల్ట్ యాడ్ చేసుకొని కలిపి బాయిల్ చేసి బాయిల్కి అని
మళ్ళీ కలుపుకొని ఒక్కసారి తిప్పు,
ఇప్పుడు హై ఫ్లేమ్ పెట్టుకొని
మూత పెట్టేశాను అనమాట.
మూత పెట్టుకోవడమే.
మూత పెట్టు.
సో వెయిట్ చేద్దాం.
దీనికి ఇంకా అవ్వలేదు గైస్, బియ్యం తినేస్తాడంట. సో బియ్యం వేసేద్దాం. ఇంకా అవ్వలేదు, ఉడకాలి కదా రైస్.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను. నాకు.
సో బాబు అయిపోయింది, చూసేద్దామా మరి?
చూద్దాం చూద్దాం.
చూసేద్దాం. ఫస్ట్ గ్యాస్ ఆఫ్ చేసుకొని.
స్మెల్ గుమ్మల్స్.
Wow, super
super కదా.
సూపర్.
గారి కోడి పులావ్. వావ్.
రాజుగారి కొడుపల రాజు నేనే. సూపర్.
సో బాబు బిర్యానీ రెడీ.
దా, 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 దా. చూడండి బిర్యానీ రాజుగారి.
బిర్యానీ
ఆకలి. మ్మ్.
How's it?
Super. అంగడి నువ్వు
స్మెల్ కూడా చాలా బాగుంది.
నువ్వు చేసి ఎలా ఉంది?
అదిరిపోయింది. గైస్, మీరు కూడా ఎప్పుడైనా ఇలా ట్రై చేయండి. ట్రస్ట్ మీ, చాలా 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 బాగా కుదిరింది.
Wow super. ఈ వేడికి ఈ టేస్ట్కి ముట్టుకొని మరీ తినాలనిపిస్తుంది. మ్మ్.
నేను ఒక్క ఆనియన్ పర్ఫెక్ట్, చాలా బాగుంది. అండ్ మేము మేము ఇప్పుడు బిర్యానీ ఎంజాయ్ చేసి నెక్స్ట్ వీకెండ్ కూడా ఎంజాయ్ చేస్తాం. అండ్ మీరు మీ వీకెండ్ ప్లాన్స్ ఏంటి, ఏం చేశారు మీరు? సో చెప్పేసేయండి. అండ్
ఇంకో ఇంకో ముద్ద నిమ్మకాయ కలుప, ఆనియన్, లెమన్.
అండ్ గైస్, ఈ అబ్బాయి ఇంక మాట్లాడే సిచ్యువేషన్లో లేడు. సో బాయ్ బాయ్ చెప్తావా?
బాయ్.
బాయ్.